హలో హాయ్ నమస్తే, ఎలా ఉన్నారు? నేను మీ చనిక్య. ప్రజెంట్ మనం అయితే మన nellore లో ఆ మినీ బస్ దగ్గర అయితే ఉన్నాం అనమాట. మన nellore లో హాట్ ఫుడ్స్, స్ట్రీట్ ఫుడ్స్ భయంకరంగా పెరిగిపోతూ ఉన్నాయి. ఈ క్రమంలో మంచి ఫుడ్ ఎక్కడ దొరుకుతుంది అండ్ అంతేకాకుండా మంచి బడ్జెట్లో ఎక్కడ దొరుకుతుంది అనే విషయాన్ని అయితే ఎక్స్ప్లోర్ చేస్తూ ఉన్నాము. ఖచ్చితంగా ఇలాంటి కంటెంట్స్ అయితే మీ ముందు వస్తూనే ఉంటాయి అనమాట. మీరు వెంటనే సాస్ టీవీని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రజెంట్ మనం అయితే కాంచి వరలక్ష్మి సిల్క్స్ దగ్గర అయితే ఉన్నాం అనమాట. ఇక్కడ ప్యారడైస్ అని చెప్పి దోశలు ఉంటాయ్యా, ఒక రేంజ్లో ఉంటాయంట. మా ఫ్రెండ్స్ నన్ను సజెస్ట్ చేశారనమాట. అసలు దాని కథ ఏంది, దాని మందలేంది, అసలు మన nellore లో ఫుడ్స్ అంటేనే భయంకరంగా భయంకరంగా పెరిగిపోయి ఉన్నాయి. స్ట్రీట్ ఫుడ్స్, కబాబ్స్ కానివ్వచ్చు, చికెన్కి సంబంధించిన ఐటమ్స్ కావచ్చు, షార్మాలు గివర్మాలు ఏ ఏ వచ్చేస్తున్నాయి. సో ఇవన్నీ మిస్ కాకుండా మీరైతే కావాలనుకుంటే మంచి బడ్జెట్లో మీకైతే మంచి ఐటమ్ అయితే చూపిపోతున్నాను అనమాట. ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. ఆ dosa paradise దగ్గరికి అయితే ఎగ్జాక్ట్గా మనమైతే వచ్చేస్తున్నాము. అన్న దగ్గర ఐటమ్స్ ఉన్నాయి, నెయ్యి కారము, మామూలు కారము, egg dosa, double egg dosa, chicken షేర్వాతో పాయతో అందరూ సర్వ్ చేస్తా ఉన్నాడు అనమాట. ఇదిగో అన్న కూడా నిలబడుకొని తింటా ఉన్నాడు. అన్నతో మాట్లాడే పని అన్నతో మాట్లాడదాం మనం. నమస్తే అన్న, మీ పేరన్నా?
నమస్తే అన్న. బాబు అన్న.
మా ఫ్రెండ్స్ సజెస్ట్ చేశారు నన్ను, ఆయా ఒకసారి ఆడికి వెళ్ళి వీడియో తీసి నువ్వే తినకుండా మా వాళ్ళు కూడా చూపి అని చెప్పి అన్నారు.
అన్న అన్న
మా ఫ్రెండ్స్ అంత అద్భుతంగా చెప్పారు కాబట్టి ఖచ్చితంగా రావాల్సి వచ్చింది.
అన్న అన్న
ఇప్పుడు మన దగ్గర ఫేమస్ ఏందన్నా?
అన్న చిన్న సెట్ దోశలు, చికెన్ షేర్వా, చికెన్ కర్రీ ఇవి బాగా ఎక్కువ ఫేమస్ అన్న.
బాగా బాగా వెళ్తాయి
వడ, బోండా, బోండాలు ఈవినింగ్ మార్నింగ్ బోండా ఎక్కువ పోద్ది. బోండా, పూరి అన్నీ దొరుకుతాయి.
మన దగ్గర
ఇడ్లీ, వడ, బోండా, దోశ, పూరి, పొంగల్ ప్రతి ఐటెం దొరుకుతుందండి.
ప్రతి ఐటము మార్నింగ్ ఈవినింగా లేకపోతే ఈవినింగ్ ఒకటేనా?
లేదు లేదు మార్నింగ్ ఈవినింగ్ రెండు పూటలు దొరుకుతుంది. మధ్యాహ్నం భోజనం కర్రీస్ ఉంటాయి, కప్ రైస్లు ఉంటాయి, వెరైటీ రైస్లు
ఓకే, అయితే నేను ఏమన్నానంటే మంచి బడ్జెట్లో కూడా ఇస్తారని చెప్పి అన్నాను. రేట్లు ఎలా ఉంటాయన్నా?
చా చాలా తక్కువ అండి. అసలు నాకు తెలిసి ఒక మనిషి అంటే ఒక ఇరవై ముప్పై రూపాయలకు కూడా తిని హ్యాపీగా పోగలిగే పరిస్థితి.
అబ్బా
రైస్లు అయితే ఇరవై రూపాయలు కప్పు, అవి కూడా బిర్యానీ రైస్లు
అన్న నేను తక్కువ అనుకుంటే ఒక యాభై అరవై చెప్తాం అనుకున్నా అన్న. ఇరవై రూపాయలు కప్పు రైస్ ఏడ దొరకద్దన్నా, హైదరాబాద్లో కూడా దొరకదన్నా.
ఇరవై రూపాయలు ఇరవై రూపాయలు. లేదు మన దగ్గర మన దగ్గర ఉండేది మంచి క్వాలిటీ ప్లస్ టేస్ట్ రెండు.
అది విన్నారు కదా మన హైదరాబాద్.
ప్లస్ నేనే మాస్టర్ అండి, అన్ని చేసేది కూడా నేనే.
అవునా, అది మ్యాటర్ చూస్తున్నారు కదా, అన్నీ అనమాట అన్నీ చేస్తూ ఉండేది. అండ్ అంతేకాకుండా అన్న మన nellore కి కారం దోశ అంటే మంచి ఫేమస్ అనమాట.
ఉందండి కారం దోశ, నెయ్యి కారం దోశ ఉంది, కారం దోశ ఉంది, కారం పన్నీర్ దోశ ఉంది.
ఎంత పడతాయి అన్న రేట్స్? కారం పన్నీర్ దోశ
యాభై రూపాయలు అండి నెయ్యి కారం దోశ అయితే యాభై రూపాయలు.
బయట ఆడ చూసుకున్న డెబ్బై రూపాయలు అలా ఉంటుంది అన్న.
మన దగ్గర యాభై రూపాయలు అండి. ఇప్పుడు లేదు మన దగ్గర యాభై రూపాయలు అండి, మన దగ్గర యాభై రూపాయలు.
అబద్ధం చెప్పడం దేనికి, నేను కూడా చాలా దగ్గర తినున్నాను మన nellore లో. యాభై రూపాయలే బడ్జెట్ ఫ్రెండ్లీలో మంచి టిఫిన్లు తినాలని చూస్తున్నారంటే మీరు ఆలోచన.
చికెన్ షేర్వా దోశ అయితే దోశ పది రూపాయలు అండి. చికెన్గా మామూలుగా A class number one A క్లాస్గా చికెన్తో షేర్వా చేస్తాను నేను. బయట వేస్ట్ అట్లాంటి తీసుకొచ్చాను. పది రూపాయలు దోశ అండి, కాంప్లిమెంట్ చికెన్ షేర్వా.
అవును,
అసలేం ఎక్స్ట్రా ఏం ఉంటుందండి, చికెన్ కర్రీ ఉంటుంది.
చికెన్ కర్రీ ఉంటుందా మన దగ్గర? చికెన్ కర్రీ ఎంత పడుతుంది అన్న?
చికెన్ ఎనభై రూపాయలండి.
చికెన్ కర్రీ బయట
ఒక మనిషికి సరిపో ఒక మూడు దోశ ఒక హాఫ్ చికెన్ అంటే నూట పది రూపాయలతో హ్యాపీ తినేసి వెళ్ళిపోవచ్చు.
అది వింటున్నారు కదా. మామూలుగా కప్పు చికెన్ కప్పు వచ్చేసి తినండి, మీరు తినండి, ఎనభై ఎనభై రూపాయలు కాకుండా మామూలుగా వంద రూపాయలు ఉంటుంది బయట.
ఓకే, లేదు ఎనభై రూపాయలండి మా దగ్గర.
అదే రేట్లు కూడా చాలా రీజనబుల్గా ఉన్నాయన్నమాట. సో మన కోసం అన్న స్పెషల్గా ఎగ్ దోశ చేయించాడు. ఆ టేస్ట్ కూడా నేను నేను కూడా తినేసి మీకు ఎలా ఉందనే విషయాన్ని అయితే చెప్తాను అనమాట. ఎన్నేళ్ళుగా ఉందన్న?
మన పది పన్నెండు సంవత్సరాలు అండి ఈ సెంటర్లో. పన్నెండు సంవత్సరాలు పన్నెండు సంవత్సరాలు అంటే ఫస్ట్ మొబైల్ పెట్టామండి, మొబైల్ క్యాంటీన్ బండి పెట్టాము ఇక్కడ ఇదే సెంటర్లో.
అబ్బా, పన్నెండు సంవత్సరాల నుంచి.
టాటా ఏస్ మొబైల్ పెట్టామండి. అప్పుడు అన్ని రకాల దోశలు అవైలబిలిటీ నూట ఒక్క రకం పెట్టామండి. Paneer dosa, Mysore dosa, cheese dosa, butters అన్నీ ఉండేవి. ఇప్పుడు ఏంటంటే ఎక్కువ ఈ నాన్ వెజ్ షేర్వాకి వీటికి అలవాటు పడేది, బడ్జెట్లో ఉండాలని ఈ కాన్సెప్ట్ పెట్టాం.
ఒక మాట చెప్తా, పన్నెండు సంవత్సరాల నుంచి నేను ఎందుకు మిస్ అయ్యానా అనిపిస్తుంది.
చెప్పండి.
అలా ఉందన్న నిజంగా అన్న, చాలా బా చాలా బాగుందన్న. కారం కానివ్వచ్చు, ఎగ్గు కానివ్వచ్చు, మామూలుగా పల్సగా ఉన్నా కానీ అది కొంచెం ఎలా వస్తుంది అంటే మాడిపోయి కొంచెం అట్లా వచ్చేస్తుంది మధ్యలో.
లేదండి లేదండి, మంచి ఎక్స్పీరియన్స్ ఉంది అందరికి, మా అందరికి.
అసలు అట్లా లేదన్నా.
మేమందరూ అన్ని అప్పటి నుంచి స్టార్టింగ్ నుంచి పనిచేస్తున్నాం ఇక్కడ. మేమే ఓనర్స్, మేమే వర్కర్స్, మేమే ఓనర్స్, మేమే వర్కర్స్.
అది మ్యాటర్. మనకి బడ్జెట్లో మంచి అంత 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 బాగా దొరుకుతుంటే ఖచ్చితంగా మన nellore వాళ్ళు అయితే ఖచ్చితంగా ఒకసారి అడుగు పెట్టాల్సిందే.
మమ్మల్ని ఆదరించారండి, మాకు పర్లేదండి, ఇబ్బంది లేదు. దేవుడి దేవాల హ్యాపీ Happy happy Happy.
అంతే అంటారా? happy. ఇప్పుడు మామూలుగా మనకి పెద్దోళ్ళు కూడా ఉంటారు, వాళ్ళకి ఇడ్లీ కానీ పొంగల్ అలాంటి ఐటమ్స్ ఏమైనా ఉంటాయా?
ఇడ్లీ ఉంది, వడ ఉంది, బోండా ఉంది. కంటిన్యూగా వేడి వేడిగా ఫ్రెష్ లైవ్గానే వస్తానే ఉంటాయి.
అదే మామూలుగా ఎక్కడైనా పెను లోపల ఉండి బయటికి సర్వ్ చేస్తూ ఉంటారు,
లేదు లేదు ఒక్కసారి లేదు లేదండి, లైవ్ ఇక్కడ లైవ్ కళ్ళ ముందే ఇస్తానే ఉంటాం.
ఓపెన్ కిచెన్ టైప్లో.
ఓపెన్ ఓపెన్ టైప్లో.
ఇంకా మనకి మన కస్టమర్స్ కానివ్వచ్చు, ఇంకా ఎవరైతే రాలేదో వాళ్ళకి ఏమైనా చెప్పాలనుకుంటే మీరేం చెప్తారన్నా? అంత మంచి బడ్జెట్లు అందిస్తున్నారు కాబట్టి నేనైతే ఖచ్చితంగా రమ్మని చెప్తాను, మీరేం చెప్తారు?
టేస్ట్ ఎక్కడ ఉంటే అక్కడ ఖచ్చితంగా మన nellore ఆదరిస్తారండి, ఖచ్చితంగా ఉంది హండ్రెడ్ పర్సెంట్.
హండ్రెడ్ పర్సెంట్. నేను వచ్చినప్పటి నుంచి చూస్తూనే ఉన్నారు, జనాలు వస్తూనే ఉన్నారన్న.
అది తిరగలేదు. ఎందుకంటే nellore అనేది స్టేట్లో నెంబర్ వన్ ఎక్కడున్నా కూడా ఫుడ్లో కానీ మన మెయింటెనెన్స్ ఎక్కడ రాదు. హండ్రెడ్ పర్సెంట్
నేను వచ్చినప్పటి నుంచి చూస్తున్నాను కదా, జనాలు అయితే తగ్గకుండా వస్తూనే ఉన్నారు అనమాట.
మన వాళ్ళు ఖచ్చితంగా ఎక్కడ మంచి ఫుడ్ ఉంటుందో అక్కడ ఖచ్చితంగా ఎత్తుకుంటూ వెళ్తారు. మన నేను nellore ఉన్నాను కాబట్టి చెప్తున్నా.
మన దగ్గర ఒకసారి ఐటమ్స్ ఏమి ఉంటాయి చెప్పన్నా?
ఇడ్లీ, వడ, బోండా, దోశ, ఉప్మా, టమోటా బాతు, పొంగలు, పూరి ఉంటుందండి మార్నింగ్ టైంలో. ఈవినింగ్ వచ్చేసి సేమ్ ఇడ్లీ, వడ, దోశ, బోండా, పూరి, చపాతీ, పరోటా. దోశకి వచ్చి షేర్వా ఉంటుందండి, చికెన్ షేర్వా ఉంటుంది, బజ్జీలు ఉంటాయి. ఈవినింగ్ అయితే స్నాక్స్ బజ్జీలు ఉంటాయి, బజ్జీలు ఉంటాయి బజ్జీలు ఉంటాయి.
స్నాక్స్ కూడా ఉంటాయి. అట్లా టీ తాగి రిలాక్స్ అవ్వాలనుకుంటే కూడా కేఫ్ ఉంది.
మధ్యాహ్నం వచ్చేసి కప్ రైస్లు ఉంటాయి, కప్ రైస్లు ఉంటాయి మన దగ్గర.
మూడు పూటలు అన్న అన్న చేస్తా ఉన్నాడు అనమాట.
పది రకాల రైస్ ఉంటుందండి మధ్యాహ్నం కప్ రైస్లో, పది రకాల రైస్.
అంటే ఎలా అన్న వైట్ రైస్, జీరా రైస్?
అలా కాదు అలా కాదు అలా కాదు వెజిటేబుల్ బిర్యానీ, గోంగూర బిర్యానీ, sambar rice, bisibelebath rice, sambar rice, lemon rice, mango rice, కరివేపాకు రైసు, పుదీనా రైసు, ఈ టైప్లో.
అన్న మీ దగ్గర మ్యారీడ్ వాళ్ళే కాకుండా బ్యాచిలర్స్ కూడా వచ్చి ఎంజాయ్ చేయాలంటే మంచి మంచి ఐటమ్స్ ఉన్నాయి కాబట్టి అదే మంచి బడ్జెట్లో
ఇరవై రూపాయలు కప్పు అండి తినేదానికి. పార్సల్ తీసుకెళ్ళాలంటే నలభై రూపాయలు అండి బాక్సులు. ఇవి మన ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ బాక్సులు ఉంటాయి కదా, ఫార్టీ రూపీస్ ఏనా.
బయట చాలా రేట్లు ఎక్కువ ఉన్నాయి, ఇంత తక్కువ రేటుకి మీరు ఇస్తున్నారంటే హండ్రెడ్ పర్సెంట్ మన nellore లో ఉండే ప్రతి ఒక్కరు రావాల్సిందే.
అంటే మేము ఈ మొత్తం అన్ని షాపింగ్ మాల్ మధ్యలో ఉన్నాం కదండి.
అంటే ఇప్పుడు ఇంకో విషయం ఏంటంటే
ఈ షాపింగ్ మాల్లో పనిచేసే వాళ్ళు కానీ వచ్చిన వాళ్ళు కానీ ఎవరైనా సరే సింపుల్గా లైట్ ఫుడ్ తీసుకోవాలి. ఆ లైట్ ఫుడ్ కూడా హెవీ బడ్జెట్ ఉండకూడదు, వాళ్ళందరికీ అనుకూలంగా ఉండాలనే బట్ కాన్సెప్ట్తో మేము మేము వర్కర్సే కదండి.
అవును బా సూపర్ సూపర్ కాన్సెప్ట్ అన్న.
అదే అదే
అయితే ఇంత తక్కువ రేట్లో ఇస్తున్నారు కాబట్టి మన nellore వాళ్ళు ఖచ్చితంగా ఒకసారి అయితే అడుగు పెట్టాలన్నమాట. నేను తిన్నాను నిజంగా, ఇందాక చెప్పిన పన్నెండు సంవత్సరాల నుంచి ఇక్కడ అంగడి ఉన్నా కానీ నేను తినలేదని ఫీల్ అయ్యాను అన్న. నిజంగా నిజంగా అంత బాగుంది. నేను బయట తింటా ఉంటాను కదా, ఒకటి ఉంటే ఒకటి ఉండదు. ఎగ్జాంపుల్ చెప్పాలంటే క్వాలిటీ ఉందనుకోండి, క్వాంటిటీ ఉండదు, రెండు ఉన్నాయంటే రేట్ ఉండదు,
మన మన దగ్గర మూడు ఉన్నాయండి, క్వాలిటీ, క్వాంటిటీ, ప్రైజ్.
మూడు ఉన్నాయి ప్రైస్ కూడా మంచి ప్రైస్ ఇస్తున్నారు.
ప్రైజ్ మంచి ప్రైజ్.
ఒకవేళ ఈవినింగ్ పూట కూడా ఎవరైనా మంచిగా టీ తాగి స్నాక్స్ తిని ఎంజాయ్ చేయాలంటే ఎదురుగానే కేఫ్ కూడా ఉంది.
ఖచ్చితంగా ఖచ్చితంగా ఈవినింగ్ అయితే ఫోర్ థర్టీ కల్లా రెడీ అయిపోయి ఉంటాయండి. ఫోర్ థర్టీ మార్నింగ్ వచ్చేసి సిక్స్ థర్టీ అలా రెడీ అయ్యి, మార్నింగ్ మేమైతే ఎర్లీగా వస్తాం, సిక్స్ థర్టీకి రెడీ అయిపోయి ఉంటాయి.
మార్నింగ్ టైమింగ్స్ అన్న ఆరున్నర నుంచి స్టార్ట్ అయిపోతాయా?
ఆరు ఆరున్నర నుంచి పదకొండున్నర వరకు ఉంటుంది టిఫిన్స్, పదకొండున్నర నుంచి కప్ రైస్లు ఉంటాయి, త్రీ థర్టీ వరకు ఉంటుంది.
ఆరున్నర నుంచి టిఫిన్స్, మళ్ళీ మార్నింగ్ ఎన్ని గంటల దాకా?
ఫోర్ థర్టీ నుంచి నైట్ పదకొండు వరకు ఇక్కడ టిఫిన్స్ ఉంటాయండి.
అయితే అన్న దగ్గరికి ఆరు నుంచి రాత్రి పదకొండు దాకా ఎప్పుడు వచ్చినా సరే మిమ్మల్ని అయితే తినిపించే పంపిస్తాడు, తినిపించే పంపిస్తావు.
నాన్ స్టాప్, నాన్ ఏదో ఒక ఐటమ్ ఏదో ఒక ఐటమ్ ఖచ్చితంగా ఉంటుంది, ఖచ్చితంగా
ఉదయం ఆరు నుంచి పదకొండు లోపల వస్తే అదన్నమాట.
ఖచ్చితంగా.
మంచి బడ్జెట్లో బ్యాచిలర్సే కాకుండా ఎవరైనా నైట్ నైట్ టైం కూడా ఎక్కువ లైట్ ఫుడ్ తీసుకునేది అలవాటు అయిపోయింది ఈ మధ్య.
మన దగ్గర ఉన్నదంతా లైట్ ఫుడ్డే, మసాలాలు ఉండవు, హోమ్ మేడ్ ఫుడ్.
అదే
ఎటువంటి హానికరమైన కలర్స్ కానీ లేకుంటే టేస్టింగ్ ఈ టైప్లో ఏది కూడా జంక్ ఫుడ్ ఏది ఎనీ వన్ ఏది కలపనండి.
అసలు మామూలుగా అవును. ఇప్పుడు ఎన్ని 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 వచ్చేసంటే
ప్రతి ఒక్క ఐటమ్ చేసేది నేనే కాబట్టి చెప్తున్నా అంత కాన్ఫిడెన్స్గా.
అదే అదే అన్న, ఇప్పుడు మన మార్కెట్లోకి చాలా రకమైన కెమికల్స్ కానీ వచ్చు, కలర్స్ కానీ వచ్చేసి. సో ఇవన్నీ తప్పించుకోవాలంటే ఖచ్చితంగా ఒక జెన్యున్ అనేది ఉండాలి.
ఖచ్చితంగా ఉండాలి, ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్
ఇప్పుడు నేను ఇక్కడ తిన్నాను అనుకోండి, హండ్రెడ్ పర్సెంట్ రిఫర్ చేయాలి, అలా ఉండాలన్నమాట ఐటమ్. నేను నిజంగా చెప్పాలంటే అలాగే ఉంది.
హండ్రెడ్ పర్సెంట్ మనకు అసలు కాంప్రమైజ్ అవ్వాల్సిన అవసరం లేదండి, డైరెక్ట్ రావచ్చు, తినచ్చు.
ఇప్పుడు మా ఫ్రెండ్స్ చెప్తే నేను వచ్చానంటే ఇంక అర్థం చేసుకోండి అంటన్నమాట విషయం. లేట్ చేయకుండా మీరు ఎవరైతే ఇక్కడ తినలేదో హండ్రెడ్ పర్సెంట్ వచ్చేయండి. ఒకసారి అడ్రస్ మీ నోటి నుంచి చెప్పండి అన్న.
అడ్రస్ మినీ బైపాస్ అండి, Magunta layout, near Varamahalakshmi shopping mall opposite.
అది చూసేశారు కదా, ఇంకెందుకు లేటా, ఇంకా వీడియో చూడబోకండి స్వామి, రండి వీడియో ఆపేసి రండి. అంటే మన SAS టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి, సరేనా? ఉంటా, బాయ్ బాయ్.